దేవుని వాగ్దానములను నమ్మి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చూడగలుగుతున్నాను. వాగ్దానములను మీరు కూడా నమ్మి దేవుని గొప్ప కార్యములను చూడండి.
ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని మనం చదువుకుందాం. Haggai గ్రంథం నుంచి 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుందాం. నా ఆత్మ మీ మధ్యనున్నాడు గనుక భయపడుకుడి. దేవుడు అంటున్నాడు, నా ఆత్మ మీ మధ్యనుంది కాబట్టి మీరు భయపడకండి. ఆయన పరిశుద్ధాత్మ మన మధ్యలో ఉన్నారు. ఆయన మనకు ఎలా సెలవిస్తే మనము అలా నడవాలని ఆయన కోరుకుంటున్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు లేకపోతే, ఆయన మన మధ్యలో లేకపోతే మనం చాలా పరిస్థితులకి భయపడిపోతూ ఉంటాం. చాలా భయంకరంగా మనం వేదన చెందుతూ ఉంటాం. దేవుడు అంటున్నాడు భయపడొద్దు అని అంటున్నాడు. మనమేమో ప్రతి విషయానికి భయపడుతూ, దిగులు పడుతూ, వేదన పడుతూ ఉంటాం. అయితే దేవునికి అది ఇష్టం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, కేవలము దేవుని వైపు చూస్తూనే మనం ముందడుగు వేయాలని ఆయన చాలా ప్రాముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నారు. నేను ఒక మాటను రాసుకున్నాను, దాన్ని నేను చదివి వినిపించాలని కోరుతూ ఉన్నాను. భయపడకండి, దేవుడు మనతో ఉంటే భయపడవలసిన అవసరమే లేదు. ఆయన మనతో లేకపోతే చాలా వాటికి భయపడేందుకు తగిన కారణం ఉంటుంది. ఆయన మనతో లేకపోతే ప్రతి విషయానికి భయపడుతూనే ఉంటాం. ఆయన మనతో లేకపోతే మనల్ని ముఖ్యంగా ఆవరించేది ఏంటంటే భయమే. భయం ద్వారా చింత, బెంగ, అనుమానాలు, ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అయితే నేను బ్రతుకుతానో బ్రతుకునో అనే మొట్టమొదటి భయం, ఏది వచ్చినా మనకి మొట్టమొదటి భయం ఏంటంటే నేను బ్రతుకుతానంటావా అని మొట్టమొదటి భయంకరమైన భయము మనల్ని ఆవరిస్తూ ఉంటుంది. అయితే ప్రియ దేవుని బిడ్డ, మనము ప్రతి విషయంలో కూడా దేవుడు మనతోనే ఉన్నాడు అనే ఒక ప్రాముఖ్యమైన ముఖ్యమైన నమ్మకము కలిగి ఉండటం చాలా మంచిది. మన ప్రతి పరిస్థితిని మనం దేవుని చేతులకు అప్పగించుకుంటే మనం దేనికి భయపడనక్కర్లేదు. భయపడుతున్నారా? దిగులు పడుతున్నారా? చింతపడుతున్నారా? హృదయం అంతా తెలియని వేదంతో నిండిపోయిందా? ఏదో తెలియని బెంగ మిమ్మల్ని ఆవరిస్తుందా? ఏదో తెలియని ఇబ్బంది, ఏదో తెలియని పరిస్థితులతో మీరు విసుగుపోతున్నారా? అయితే దేవుడు అంటున్నాడు, భయపడొద్దు, నేను నీతో ఉన్నాను. నేను నీతో ఉండి నీ ప్రతి పరిస్థితిని నేను ఆదుకుంటాను అంటున్నాడు ఆయన. అంతకన్నా మనకేం కావాలి? దేవుడు చాలా ప్రాముఖ్యంగా చెప్తూ ఉన్నాడు. దేవుడు చాలా స్పష్టంగా వివరిస్తూ ఉన్నాడు ఆ మాటను. ఏంటంటే, నా ఆత్మ మీ మధ్యలో ఉంది కాబట్టి మీరు భయపడకండి. అమ్మా, అయ్యా, మీరు భయపడకండి. దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి ప్రతి విషయాన్ని మనం దేవుని చేతులకు అప్పగించుకుందాం. విశ్వాసం ద్వారా మనము దేవునికి దగ్గర అవుదాం. దేవుని ఆత్మ మన మధ్యలో ఉంది. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఆత్మ మా మధ్యలో ఉందని మీరు చెప్తూ ఉన్నారు ప్రభువా.
పరిశుద్ధాత్మ దేవుడు మా మధ్యలో ఉన్నాడు. ఆయన జరిగించుకుంటాడు సమస్త కార్యాన్ని, ఆయన చూసుకుంటాడు ప్రతి పరిస్థితిని. మీరు భయపడొద్దని మీరు చెప్పారు ప్రభువా. అలాగే మేము భయపడకుండా నీ యందు నమ్మిక ఉంచి మా ప్రతి పరిస్థితిని నీ యందు ఉంచి మేము ధైర్యంగా ఉండడానికి మీరు మమ్మల్ని నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్.